హాయ్ అండి, అందరికీ నమస్కారం. Dwaraka Mahadeva యూట్యూబ్ ఛానల్కి అయితే స్వాగతం అండి. ఈరోజైతే మనం పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం ముత్యాలాంబపురం గ్రామంలో వేచేసి ఉన్న శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి గుడికైతే వచ్చామండి. ఈ రోజైతే అమ్మవారి గురించి అయితే తెలుసుకుందాం. మరి పంతొమ్మిది వందల అరవైలో ముత్యాలాంబపురం ముత్యాలమ్మవారు పూర్వం రోడ్డు పక్కన సుమారు పర్లాంగ దూరంలోని ఉప్పుడు లంకలో గుంత అనే వ్యవసాయ భూమిలో స్వయంభుగా వెలిసారంటండి అమ్మవారు. ఇక్కడ ఇక్కడ గుడి పక్కనే కొబ్బరికాయల కొట్టు కూడా ఉందండి. మనం అయితే కొబ్బరికాయ తీసుకొని అయితే ముందుకు వెళ్దామండి. ముత్యాలమ్మ తల్లి వెలిసిన ప్రదేశంలో ప్రతిరోజు పిల్లలైతే ఆడుకోవడానికి వెళ్ళేవారంటండి. అప్పుడు ఆ పిల్లలైతే అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ ఉన్న చెట్టు కింద అయితే పెట్టారంటండి. ఆ చెట్టు కాలక్రమేణా నిద్రించిందంటండి. అదే ప్రదేశంలో మరొక చెట్టు అయితే వేశారంటండి. అప్పుడు అమ్మవారు గ్రామస్తుల కళ్ళలోకి వచ్చి, నాకు ఈ చెట్టు అయితే వద్దు, నేను చెప్పిన ప్రదేశంలో చెట్టు ఉంది, అది తీసుకొచ్చి వేయండి అని చెప్పారంటండి. అప్పుడు గ్రామస్తులు వెళ్ళి ఆ చెట్టుని అయితే తీసుకొచ్చి ఇక్కడైతే వేశారంటండి. అదే ఈ అడవి బురుగు వృక్షము. చూడండి, అమ్మవారికి కళ్ళు కూడా వచ్చినాయి. మీకు కనిపిస్తున్న వెండి కళ్ళతో ఉన్నాయి కదా. ఈ చెట్టు కింద ఎవరైనా నమస్కరించుకొని వాళ్ళ కోరికల మేరకు ముడుపులు కడితే తీరతాయి అని కూడా చెప్తారండి. పంతొమ్మిది వందల అరవై ఐదులో ముత్యాలాంబపురం గ్రామస్తులు భక్తులు సహాయ సహకారాలతో ఈ గుడి నిర్మాణం అయితే చేశారంటండి. శుభకార్యాల కోసము, సంతానము కోసము, ఇంకా తీరని కోరికల కోసం ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని మొక్కులు మొక్కుకుంటే తీరతాయని ఇక్కడ నమ్మకం అండి. ఈ మార్గంలో వెళ్ళే ప్రతి భక్తులు ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకుని అయితే వెళ్తారండి. ఇప్పుడు మనం కొబ్బరికాయ కొట్టి లోపల అమ్మవారి దర్శనానికి అయితే వెళ్దామండి. అమ్మవారి గుడి లోపలికైతే వచ్చామండి. ఇప్పుడు అమ్మవారిని అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ అమ్మవారి అసలు పేరు అచ్చిరాల ముత్యాలమ్మ తల్లి అండి. ఈ అమ్మవారిని మా ఇంటి కులదైవంగా మేము పూజలు అయితే చేస్తామండి. మీకు ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదండి. ఈ బోర్డులో అమ్మవారి స్థల పురాణం గురించి ఉందండి. ఇప్పుడైతే అమ్మవారికి రెండో గుడి నిర్మించారు. ఒక గుడి ఉండగా రెండో గుడి ఎందుకు నిర్మించారో కూడా మీకు నేను చెప్తానండి. రెండు వేల పదిహేడులో అమ్మవారి గుడి శిథిలమైపోతుందని గ్రామస్తులందరూ కలిసి పక్కనే అరవై ఐదు సెంట్లు భూమి అయితే ఇచ్చారంటండి. ప్రభుత్వ దేవాదాయ శాఖ సహాయ సహకారాలతో రెండు వేల పంతొమ్మిదిలో గుడి నిర్మాణం అయితే జరిగిందండి. ఎన్నో పూజలు యాగాలు చేసిన తర్వాత అమ్మవారిని తీసుకురావడానికైతే గ్రామస్తులు వెళ్ళారంటండి. అప్పుడు అమ్మవారు పూనక రూపంలో వచ్చి నేను ఈ స్థానాన్ని వదిలి రాను అని చెప్పారంటండి.
అప్పుడు గ్రామస్తులకు ఏం చేయాలో తెలియక పెద్దలైన పండితుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సలహాలతో అమ్మవారి ప్రతిరూపమైన విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠ అయితే చేశారండి. అంతేకాకుండా ఆ విగ్రహాన్ని స్థాపించినప్పుడే శ్రీచక్రాన్ని కూడా స్థాపించారంటండి ఇక్కడ. అంతేకాకుండా ఇక్కడ ప్రతి సంవత్సరము ఉగాది పూజలు, శ్రావణ మాసంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు, భాద్రపద మాసంలో గణపతి పూజలు, దేవీ నవరాత్రుల్లోని జాతరలు, అమ్మవారి అలంకరణలు అంగరంగ వైభవంగా జరుగుతాయంటండి. అంతేకాకుండా దేవీ నవరాత్రుల్లో లాస్ట్ రోజున అఖండ అన్న సమారాధన కూడా చేస్తారండి. ఇప్పుడైతే మనం అమ్మవారి బ్యాక్ సైడ్ నుంచి చూద్దామండి. గుడి గోపురం కూడా కనిపిస్తుంది చూడండి. మీకు పక్కనే శివుడి పార్వతులు కుమారస్వామి గణపతి స్వామి ఫోటో కూడా చూపిస్తున్నాను చూడండి. చాలా పెద్దగా కనిపిస్తుంది కదా. ఇంకా మనం ముందుకైతే వెళ్ళిపోదామండి. అమ్మవారి గుడి అయితే కనుక గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ అయిపోయిందంటండి. వీడియోస్ ఫొటోస్ తీయకూడదని చెప్పారు, అందుకే మీకు నేను దూరం నుంచి అయితే అమ్మవారిని చూపించాను. ఇప్పుడు పక్కనే భక్తులు మనకి ఇక్కడ లలిత సహస్రనామాలు అయితే చదువుతున్నారండి. తాడేపల్లి గుడి నుంచి ఏలూరులో రూట్ అండి ఇది. చూసారా మన జాతీయ జెండా చూడండి, రోడ్డు కనిపిస్తుంది మీకు. ఈ సైడ్ అయితే గుడి వెళ్తుందండి. మీకు చూపించాను కదండి ఫస్ట్ గుడి అండి ఇది. అమ్మవారి కోసం రెండోసారి కట్టించిన గుడి అయితే ఇదండి. ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు అయితే ఏలూరు వెళ్తుందండి. మీకు ఈ సెట్లు కనిపిస్తున్నాయి కదా, భక్తులు వాళ్ళ మొక్కులు తీర్చుకున్నాక కుటుంబాలతో సైతం వచ్చి ఇక్కడ భోజనాలు అయితే చేస్తారండి. అంటే మొక్కులు మొక్కున్నప్పుడు మనకి మేకలన్నీ కోళ్ళన్నీ కోసుకుంటాం కదా మనం, అప్పుడు వంట చేసుకోవడానికి ఈ సెట్లు ఉంటాయండి. ఇప్పుడైతే మీకు ఈ సెట్లు కూడా చూపిస్తాను లోపలికి వెళ్ళి. బ్యాక్ సైడ్ మీకు కాలువ కూడా ఉంది, మీరు చూద్దరు కానీ. అదేనండి ఈ కాలువ. మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తామండి. ఇలాగ మా ఛానల్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.